గుంటూరు ఏ ఈ ఎల్ సి నార్ ప్యాలెస్ చర్చ్ హార్వెస్ట్ ఫెస్టివల్ నిర్వహించారు. ఈ సందర్భంగా వికాస్ హాస్పిటల్ శ్రీ భ్రమరా టౌన్షిప్ వారి ఉచిత మెగా శిబిరం నిర్వహించారు. వచ్చిన వారికి వైద్య సేవలు అందించి అనంతరం మందులు మరియు హెల్త్ కార్డులు పంపిణీ చేసినట్లు వికాస్ హాస్పిటల్ చైర్మన్ గల్లా రామచంద్రరావు తెలిపారు. ఈ సందర్భంగా నార్త్ ప్యాలెస్ చర్చ్ పాస్టర్ బాబురావు వారిని అభినందించారు.
ఉన్నారు, యూదేతరులు ఉన్నారు, రకరకాల మతాలు, రకరకాల సంస్కృతులు గల వారు ఉన్నారు. వారందరినీ ఏకం చేస్తూ మేము వారికి సాక్ష్యం చెప్పడానికి అవకాశం ఇచ్చాము.
టెస్టింగ్ చేసినట్టుగా.
మూడు రోజులు వారు భోజనం చేశారు మా దగ్గరే. వారికి దుప్పట్లు వాటన్నిటినీ పంచిపెట్టాం. ఎన్ఎంఎస్ ఇన్ యాక్షన్ అని ఒక ఆలోచన చేశారు. వారందరినీ కూడా పిలిచి మూడు రోజులు వారితో పాటు మేము ఒక ఐదు వందల మంది ఒకే లోయల్లో ఉండేటట్లుగా ఆ లోయలను సిద్ధపరిచి వారిని అందులో పడేస్తారు.
బోర్డు తీసేయన్న సార్.
శక్తివంతంగా ఉండాలి. Prayer changes things. అందుకని కింగ్స్ కళాశాల.